Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఏ సందర్భంలో పనిచేస్తుంది, అసలు కొన్ని సందర్భాలలో లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేయట్లేదు అని ఫీల్ అయ్యే వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా హెల్ప్ అవుతుంది. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ గురించి ఒక క్లారిటీ తెచ్చుకోవాలి, జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవడానికి లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. Thank you universe, thank you universe, thank you universe. ఇప్పటికీ కూడా లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకున్న వాళ్ళు, లేదంటే లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకోవాలి అని అనుకున్న వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్లో చేసే కొన్ని ఆలోచనలు, చేసే తప్పులు ఏంటో తెలుసా అండి? ఒకసారి చాలా జాగ్రత్తగా వినడానికి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎప్పుడూ పదే పదే ఆలోచిస్తూ ఉంటారు కదా, అదేంటంటే మీ జీవితం చాలా కష్టంగా, బరువుగా ఉంది, ఎంత ప్రయత్నించినా ఈ కష్టాల నుంచి బయటపడలేకపోతున్నాను. అంటే ఈ కష్టాల నుంచి బయటపడలేకపోతున్నాను అని పదే పదే ఆలోచించడం వలన ఏవైనా ఉపయోగం ఉందా అన్న విషయాన్ని ఆలోచించండి. ఏ దేవుడైనా మిమ్మల్ని కాపాడుతున్నారా, లేదంటే ఎవరో వస్తారని ఎదురు చూస్తున్నారా, ఇంకేదైనా అద్భుతం జరగబోతుంది అని అనుకుంటున్నారా? గుర్తుపెట్టుకోండి, పైవేవీ జరగవు. ఇంకా మీరు ఎన్నేళ్ళు వేసి చూసినా సరే, ఎన్నేళ్ళు వెయిట్ చేసినా సరే లాభం ఉండదు. మీ జీవితాన్ని మీరే మార్చుకోవాలి తప్ప మీ జీవితానికి ఎవరు కర్తలు కారు. మిమ్మల్ని మీరే మార్చుకోవాలి. అది కూడా లా ఆఫ్ అట్రాక్షన్ని కరెక్ట్గా అప్లై చేసి. మరి దానిని ఎలా మార్చుకోవాలి, మీకు నచ్చినట్టుగా మీ జీవితాన్ని ఎలా ఊహించుకోవాలి, మిమ్మల్ని మీరే ఎలా మార్చుకోవాలి అన్న విషయానికి వస్తే, ముందుగా మీ జీవితాన్ని చాలా ఈజీగా ఊహించుకోండి. ప్రతిదీ మీ జీవితంలో చాలా సులభంగా పొందుతున్నట్లు ఊహించుకోండి, ఫీల్ అవ్వండి. అది డబ్బైనా ఇంకేదైనా అన్నీ మీకు అనుకూలంగా ప్రతి క్షణం మారిపోతున్నట్లు ఊహించుకోండి.
అందరూ మీకు అనుకూలంగా ప్రవర్తిస్తున్నట్లు
పదే పదే చెప్పండి. ఇక్కడ మీరు ఏదైతే ఊహిస్తారో అది మాత్రమే మీ జీవితంలోకి ఆహ్వానిస్తారు.
ఇలా ఒక ఇరవై ఒక్క రోజులు ప్రయత్నించండి. తర్వాత మీ జీవితంలో కొంత మార్పు కంపల్సరీగా కనిపిస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. కనీసం ఒక ట్వంటీ వన్ డేస్ అయినా సరే మీ లైఫ్లో అంతా మంచే జరుగుతుంది, అందరూ మీకు సహాయపడుతున్నారు అని పదే పదే ఊహించండి, ఫీల్ అవ్వండి. ఎప్పుడైతే ఇలాగ ఒక ట్వంటీ వన్ డేస్ మీరు గనక ఈ నేను చెప్పిన టిప్‌ను ఫాలో అవుతూ, ఇలా ఊహించుకుంటూ మీ లైఫ్‌ని, మీ జీవితాన్ని చాలా ఈజీగా వెళ్తుంది అని అనుభూతి చెందుతారో, తర్వాత మీరు ఏదైనా కావాలి అనుకుంటే ఇల్లు కానీ, కారు కానీ, చదువులో ఒక మంచి ర్యాంక్ కానీ, బిజినెస్‌లో సక్సెస్ కానీ, కావాలనుకున్న ఏదైనా సరే మీ దగ్గర ఉన్నట్టే భావించండి. గుర్తుపెట్టుకోండి, గతంలో జరిగిపోయిన నెగటివ్స్‌ని పక్కన పెట్టి మీ లైఫ్‌లో మీరు ఎలా ఉండాలి అని అనుకుంటున్నారో, మీరు ఎలా ఉంటే మీరు ఆనందంగా ఉంటారో దానిని మీరు పొందుతున్నట్టు ఫీల్ అవ్వండి. ఆల్రెడీ దానిని పొందితే మీరు ఎంత అనుభూతి చెందుతారో, ఎంత ఆనందపడతారో అలాంటి భావనని యూనివర్స్‌లోకి ఒక పాజిటివ్ ఎఫర్మేషన్ రూపంలో, ఒక పాజిటివ్ ఆలోచనల రూపంలో పంపించండి యూనివర్స్‌లోకి. ఏదైనా పేపర్ మీద రాసుకోవడం కూడా చాలా చాలా మంచిది. మీకు కావాల్సిన దానిని ఆల్రెడీ పొందినట్టు పేపర్ మీద రాసుకోవడం కూడా చాలా చాలా మంచిది. ఇంకా వీలైతే కొంతమంది చేసే అద్భుతమైన టెక్నిక్, మీకు కావలసిన దాన్ని చాలా గట్టిగా అరిచి చెప్పుకుంటూ ఉంటారు. కొంతమంది ఎఫర్మేషన్ని మనసులో కానీ మెల్లగా కానీ కాకుండా చాలా గట్టిగా బిగ్గరగా అరిచి కూడా చెప్పుకుంటారు. పాజిబిలిటీ ఉంటే అలా కూడా చేయొచ్చు. ఏదైనా పని చేసే ముందు, లేదంటే ఎవరినైనా ఏదైనా అడిగే ముందు అది అవుతుందా లేదా, అవతల వాళ్ళు ఇస్తారా లేదా అనే సందేహాలు పెట్టుకోకుండా అడిగేయండి. అనుమానమే మీకు పనిని ఆపేయడానికి ఒక అడ్డంకి లాంటిదన్నమాట. అంటే అక్కడ కాన్ఫిడెంట్‌గా జరిగి తీరుతుంది అనే నమ్మకాన్ని పెట్టుకొని అడగడం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఏది కావాలని కోరుకుంటున్నారో అది మీ దగ్గర ఉన్నట్టుగా విజువల్ కనెక్షన్ అలాగే భావనతో ఉన్నారంటే అలాగే తప్పకుండా మీ జీవితంలో మ్యాజిక్ జరిగి తీరుతుంది. నిజంగా చెప్పాలి అంటే మీ లైఫ్‌లో అద్భుతాలు, మ్యాజిక్స్ జరగాలి అంటే మీ ఆలోచనలే దానికి చాలా చాలా ఇంపార్టెంట్. ఆ ఆలోచనలు మార్చుకోవడం ద్వారా మాత్రమే మీ లైఫ్‌లో అద్భుతాలు అవ్వచ్చు, మ్యాజికల్ రిజల్ట్స్ అవ్వచ్చు, జరిగి తీరుతాయి. గుర్తుపెట్టుకోండి, నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. మీ జీవితం మారాలి అంటే ముందు మీ ఆలోచనలు మారాలి, మీ భావనలు మారాలి, మీ ఫీలింగ్స్ మారాలి. విజువల్ కనెక్షన్లో జరిగే మంచి విషయాల గురించే పదే పదే ఆలోచించాలి.
ఎప్పుడైతే మీరు మీ ఆలోచనలు మార్చుకోవడం ద్వారా పదే పదే మీకు కావలసిన దాన్ని మీరు పొందుతున్నట్టు ఊహించుకోవడం ద్వారా మీకు ఒక రిలాక్సేషన్ అనేది వస్తుంది. ఇప్పుడు మీకు ఏం కావాలో దానిని పదే పదే యూనివర్స్కి చెప్పండి. రిలాక్స్ మోడులో ఉంటూ చెప్పండి. అలజడితో, ఒత్తిడితో కూడిన మనస్సు ఏది ఆకర్షించలేదు. ఇప్పుడు ప్రశాంతమైన మనస్సుతో ఒక్కొక్కటిగా విశ్వానికి సంకేతాలు పంపండి. అలాగే మీ జీవితంలో స్వీకరించే మనస్తత్వాన్ని కూడా కలిగి ఉండండి. అంటే ఏదైనా వస్తే నేను రెడీగా ఉన్నాను తీసుకోవడానికి అన్న మనస్తత్వాన్ని, అంటే నెగిటివ్స్ని తీసేసి ఒక ప్లెయిన్ పేపర్ లాగా చక్కగా ఏదైనా స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. దీనివల్ల విశ్వం మీకు ఇవ్వడం జరుగుతుంది.
చాలా.
ఇంపార్టెంట్. ఫైనల్గా ఈ వీడియో ముగించే ముందు నేను చెప్పేది ఒకటే ఒకటి, జీవితంలో అద్భుతాలు, మ్యాజిక్స్ జరగాలి అంటే, జీవితం ఒక మ్యాజికల్ లైఫ్ లాగా మారాలి అంటే మీరు మారాలి, మీ ఆలోచనలు మారాలి. దేని వైపు పదే పదే ఎనర్జీ ఇస్తున్నారో దాని గురించి మాత్రమే ఆలోచించాలి. గుర్తుపెట్టుకోండి, కావలసిన దాని గురించి ఆలోచించాలి తప్ప వద్దు అనుకున్న దాని గురించి, నెగిటివ్ దాని గురించి ఎనర్జీ పెట్టడం అనేది నష్టమే చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, మీకేం కావాలో దానినే విజువలైజేషన్ చేయండి. అదే జరిగిందని మీరు ఫీల్ అవుతూ యూనివర్స్కి సంకేతాలు పంపించండి. అప్పుడే మీ జీవితం అద్భుతంగా, లైఫ్లో మ్యాజిక్స్ జరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.